కావ్యకృష్ణారెడ్డికి టీడీపీ కావలి ఇన్ఛార్జి పదవి వస్తే కసుమూరు దర్గా వరకు సైకిల్ యాత్ర చేపడతామని ఆయన అభిమానులు ఫిరోజ్ ఖాన్, లక్ష్మణ్ కుమార్లు మొక్కుకున్నారు. ఈ మేరకు కృష్ణారెడ్డికి పదవి రావడంతో మొక్కులు చెల్లించేందుకు మంగళవారం వారిద్దరూ సైకిల్ యాత్రను ప్రారంభించారు. ముందుగా కావలి పట్టణంలోని జెండా చెట్టు వద్ద పూజలు చేశారు. ఈ సందర్భంగా అక్కడికి వచ్చిన కావ్యకృష్ణారెడ్డి సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ తనకి పదవి రావాలని మొక్కుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. తనపై వారు చూపుతున్న ప్రేమానురాగాలను తన మనసులో ఎప్పుడూ గుర్తుంచుకుంటానని చెప్పారు. అనంతరం ఫిరోజ్ ఖాన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో హుస్సేన్, హఫీజ్ తదితరులు పాల్గొన్నారు.
ఫిరోజ్ ఖాన్, లక్ష్మణరావు ఇద్దరు కలిసి నాకు కావలి తెలుగుదేశం టికెట్ రావాలని, నన్ను ఇన్ఛార్జిగా నియమించాలని నా మీద ఉన్నటువంటి ప్రేమతో ఈ రోజున వారిద్దరు కూడా కసుమూరు వరకు ఈరోజు సైకిల్ యాత్ర చేయాలని వాళ్ళు సంకల్పించారు. ఆ సంకల్పానికి వాళ్ళిద్దరికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక వ్యక్తి మీద ఇంత ప్రేమ అనురాగాలు చూపించడం నా అదృష్టం. వారు నా మీద చూపేటువంటి ప్రేమకి, తెలుగుదేశం గెలవాలని వాళ్ళు చూపేటువంటి తపనకి వాళ్ళు మరొక్కసారి ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వారు నా మీద చూపేటువంటి ప్రేమ అనురాగాలకి తప్పకుండా నా మనసులో గుర్తుంచుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
ఉన్నది కాకుండా మరో ప్రత్యామ్నాయంగా మరో బరియల్ గ్రౌండ్ అనేది ఒకటి తయారు చేస్తానని చెప్పని ఇటువంటి ఎన్నో హామీలు మా ఒక్క ముస్లిం కమ్యూనిటీకే కాదండి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి వర్గానికి సంబంధించిన వాళ్ళకి అభ్యున్నతికి ఏమేమి చేయాలి, వాళ్ళకి కావాల్సిన మౌలిక వసతులు, రోడ్లు కానివ్వండి, తాగునీటి మంచినీటి వసతి కానివ్వండి, ఏవైనా కానీ ఆయనకున్న విజను నేను ఇప్పటిదాకా చూసిన ఏ పార్టీలోని నాయకులకు ఏ వ్యక్తులకు లేదు. అటువంటి వ్యక్తి కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలుపొంది మన కావలి నియోజకవర్గాన్ని కనకపట్నంగా మారుస్తారని చెప్పి మేము ఎంతో నమ్మి ఆయనకి టికెట్ రాదు అని చెప్పని ఈ మీడియాలో వచ్చే కథనాలను చూసి బాధపడి, ఎంతో బాధపడి చలించి మేము ఆయనకి టికెట్ రావాలి, టికెట్ వస్తే మేము సైకిల్ యాత్రగా కావలి జెండా చెట్టు సెంటర్ నుంచి కశ్మీర్ దర్గా వరకు సైకిల్ మీద యాత్ర చేసి వస్తామని చెప్పని మొక్కోవడం జరిగిందండి. మా ఆశయాలకు అనుగుణంగానే మేము కోరుకున్న విధంగానే సార్ గారి టికెట్ శ్రీ గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం, అదేవిధంగా మేము నిన్న వచ్చి ఆయన అభినందనలు తెలియజేస్తూ నిన్నే చెప్పడం జరిగింది సార్కి, సార్ మీ టికెట్ వచ్చిన మరుక్షణం బయలుదేరుతాం అన్నాము, కానీ పరిస్థితుల వల్ల నిన్న రాలేకపోయి ఈరోజు బయలుదేరుతున్నాం సార్ అన్నాను. సార్ కూడా ఎంతో సంతోషించి మాకు తగిన జాగ్రత్తలు చెప్పి ఇలా వెళ్ళండి, మీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా నాకు ఫోన్ చేయండి అని చెప్పి ధైర్యం చెప్పి సాగనంపుతున్నారు. ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలండి.
ఇకపోతే సార్ గారి యొక్క మంచితనం అనేది కావాలి. రాబోయే ముందు ముందు రోజుల్లో ఆయన గెలుపొందిన తర్వాత ఎమ్మెల్యేగా ఆయన చేసే అభివృద్ధిని బట్టి ప్రతి ఒక్కళ్ళు ఆయన వెంట నడుస్తారండి. నేను ఒకటే కోరుకుంటున్నాను, కావల్లో ఉండే ముస్లిం సోదరులకు, అయ్యా సోదర సోదరిమణులారా, మీరందరూ మన నియోజకవర్గాన్ని అభివృద్ధికి కానివ్వండి, మన కమ్యూనిటీ అభివృద్ధికి కానివ్వండి, ఖచ్చితంగా మీరు ఆయన వద్ద పార్టీలకు అతీతంగా, ఏ పార్టీ అయినా కావచ్చండి, మీరు అతీతంగా ఆయనకు సపోర్ట్ చేసి మీ ఓటు, అమూల్యమైన ఓటుని ఆయనకు వేసి ఆయన అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన కమ్యూనిటీయే కాదండి, మన నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందుతుంది. కావలి సర్వాంగ సుందరంగా మారుతుందని నా మనవండి.